యోగా దినోత్సవం గురించి మనము ప్రధానంగా యోగా గురించి తెలుసుకోవాల్సిన అవసరం అనేది చాలా ఉంది. భారత ఉపఖండానికి యోగా విద్య అనేది కొత్తదేం కాదండి. అయితే వేల ఏళ్ల క్రితమే భారతీయులకు యోగా సాధన తెలుసని రుజువుపరిచే పురావస్తు ఆధారాలు ఎన్నో లభించాయి. సామాన్య శకపూర్వం బీసీఏ రెండు వేల ఐదు వందల కాలం నాటి సింధు నాగరికతకు చెందిన కొన్ని మట్టి ముద్రల మీద అలానే యోగాసన భంగిమలో కూర్చొని తపస్సు చేస్తున్న సాధికుల బొమ్మలు కూడా ఉన్నాయండి. ఇవి నేటి పాకిస్తాన్లోని లార్కానాలో, మొహంజోదారోలో శిథిలాల్లో మనకి బయటపడ్డాయి. అలాగే బీసీఏ పదిహేను వందల నాటి ఋగ్వేద మంత్రాల్ని పరిశీలిస్తే నాటి ప్రజలకు అప్పటికే యోగా అభ్యాసం కూడా తెలుసని మనము గ్రహించడానికి కూడా మనకి అవకాశం అనేది ప్రధానంగా ఉందండి. అలాంటి యోగా గురించి మనము తెలుసుకోవాల్సిన అవసరము చాలా ఉంటుంది. అలానే మనకి వివిధ ఉపనిషత్తులు, అలానే భగవద్గీత, ఆత్మ సంయోగంలో యోగా సాధన ప్రయోజనాలు, అలానే మార్గాలు అనేది విపులంగా మనకి చర్చించారండి. ప్రాచీన కాలంలో యోగా సాధనను అందరూ శారీరక, మానసిక ఆరోగ్య ప్రదాయినిగా మనకి భావించారు. అయితే యోగా సాధన ఫలితాల గురించి భారతీయులు పలు శాస్త్రీయ విశ్వాసాలు కూడా మనకి క్రమంగా మనకి ఏర్పడ్డాయండి. అలాంటిది మన భారతదేశంలోనే కాకుండా ఇతర ప్రాంతాలు, ఇతర మతాల్లో కూడా యోగా సాధన అనేది మనకి చేస్తారు. మనందరికీ అది తెలియని విషయము. అలానే కొందరు భావిస్తున్నట్లు యోగా కేవలము సనాతన హిందూ ధర్మానికి సంబంధించిన సాధన మాత్రమే కాదండి. వైదిక ఇతరమైన జైన, అలానే బౌద్ధమయులు, అలానే ఇస్లాం మతానికి చెందిన సూఫీలు, దర్వేషీలు కూడా మనకి యోగా సాధన అనేది చేస్తారు. తాత్విక బౌద్ధ శాఖ అయిన వజ్రాయుధంలో యోగాసనాలకు అలానే ప్రాణాయామంకి ఎంతో ప్రాధాన్యత అనేది ఉంది. బౌద్ధ గ్రంథమైన దీర్ఘ దీర్ఘ నికాయములో వీటి ప్రస్తావనలు ఉన్నాయి. సంఖ్య మనకి సిద్ధాంతం పునాదిగా, అలానే బౌద్ధం ద్వారా ప్రభావితుడైన పతంజలి మహర్షి యోగా సూత్రములు అనే గ్రంథాన్ని రచించి యోగాను ఎనిమిది అంగాలతో కూడిన సమగ్ర సాధనంగా రూపొందించాడండి. ఇది చాలా ఇంపార్టెంట్. యోగా సూత్రములు అనే గ్రంథాన్ని రచించింది మనకి పతంజలి మహర్షి అండి. ఆయన దాంట్లో భాగంగా యోగాను ఎనిమిది అంగాలతో కూడిన సమగ్ర సాధనంగా మనకి రూపొందించాడు. అలానే వేదాలను ప్రమాణాలుగా భావించే భారతీయ షట్ ఆరు అస్తిక దర్శనాల్లో యోగా దర్శనము ఒకటండి. కపిల మహర్షి రూపొందించిన సాంఖ్య దర్శనము అలానే నిర్వీశ్వర దైవ ప్రస్తావన లేని సిద్ధాంతం కాగా, దాని ఆధారంగా పతంజలి రచించిన యోగా సూత్రాలు దానికి దైవము అలానే మోక్షము లాంటి భావనలను జోడించడం అనేది జరిగిందండి. అందుకే పతంజలి యోగా సిద్ధాంతానికి శేశ్వర ఈశ్వర సాంఖ్యం అనే పేరు వచ్చింది. యోగా అనే మాటకు ఉపాయము, కూర్పు, కలయిక అనే సాధారణ అర్థాలు ఉన్నాయండి. అలానే సాంఖ్య సిద్ధాంతం ఆత్మను పురుషుడని, అలానే పదార్థాన్ని ప్రకృతి అని వ్యవహరిస్తూ అవి రెండు అంతిమ సత్యాలని నమ్ముతుంది. అలానే శుద్ధ చైతన్య స్వరూపుడైన పురుషుడు ఆత్మ పదార్థ జనితమైన చిత్తంతో చెందే సంయోగం కారణంగా వివిధ చిత్తవృత్తుల మెంటల్ మోడిఫికేషన్కు లోనవుతాడని, తన స్వభావ సిద్ధమైన వివేక జ్ఞానాన్ని కూడా కోల్పోతాడని, చిత్త వృత్తులు నిరోధించి వివేక జ్ఞానం పొందడం ద్వారా మోక్షాన్ని సాధించే మార్గమే యోగమని మనకి పతంజలి మహర్షి గారు పేర్కొన్నారండి. అలానే మనకి ఇప్పుడు దాన్ని శాస్త్రీయ దృక్పథంతో పరిశీలిద్దాము. సిద్ధాంతపరంగా మిగిలిన ఐదు ఆస్తిక దర్శనాలు ఎదుర్కొన్న తార్కికమైన అలానే తాత్వికమైన చిక్కులని యోగా దర్శనం కూడా ఎదుర్కొందండి. యోగా సాధన ద్వారా దైవ స్వరూపము అవగతమవుతుందని, పలు సిద్ధులు అలానే అతీతులు శక్తులు లభిస్తాయని యోగా సూత్రాల్లో పేర్కొన్న విషయాలను కొందరు విశ్వసిస్తారు. అయితే వాటికి శాస్త్రీయ ఆధారాలు మాత్రము చూపలేరండి. అయితే మన శారీరక, మానసిక ఆరోగ్యాలకు యోగా సాధన అనేది ప్రయోజనకరమని మాత్రము మనకి శాస్త్రీయంగా రుజువవటం అనేది జరిగింది. యోగాసనాల వల్ల పలు శరీర అవయవాలకు అలానే మెదడుకు రక్త ప్రసరణ అనేది మెరుగవుతుందని, అనేక శారీరక, మానసిక రుగ్మతలు అనేది తొలగిపోతాయని మనకి నిరూపితమైంది. అష్టాంగ యోగ సాధనలో అంతర్భాగమైన ప్రాణాయామం ద్వారా శ్వాసకోశాలు శుభ్రపడి రక్తశుద్ధి మరింత చక్కగా జరుగుతుందని, అలానే గుండె పనితీరు మెరుగుపడుతుందని, అలానే మనకి ధారణ ద్వారా జ్ఞాపక శక్తి, ఏకాగ్రత మెరుగవుతాయని, ధ్యానము చిత్తశుద్ధిని, ప్రశాంతతను చేకూరుస్తుంది. అంతేగాని మనకి యోగా వల్ల సిద్ధులు అలానే అత్యధిక శక్తులు లభిస్తాయనే మాట మాత్రం అవాస్తవమని, దీనికి ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు మాత్రము లేవండి. కాకపోతే మనం ప్రాణాయామం ద్వారా మనము చక్కని గుండె కలిగిన ఆరోగ్యము, అలానే మనకి రక్తనాళాల్లో రక్తం అనేది బాగా ప్రసరణ జరిగేటట్లు అవుతుందని మనకి శాస్త్రీయంగా వైద్య విజ్ఞాన శాస్త్రవేత్తలు తమ అధ్యయనాల్లో కూడా మనకి రుజువు చేయటం అనేది జరిగిందండి. ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి యోగాను ప్రపంచవ్యాప్తం అనేది అవటం అనేది జరిగింది. అంతే తప్ప అత్యధిక శక్తులు లభిస్తాయని ఎవరు కూడా రుజువు అనేది చేయలేదండి. అందుకే వాటిని అంధవిశ్వాసాలుగా విజ్ఞులు, శాస్త్రవేత్తలు అనేవారు కొట్టి పారేస్తారు. అలానే శారీరక, మానసిక ఆరోగ్యాలకు ఎంతో మేలు చేర్చుకో చేకూర్చే యోగా సాధనను కొందరు మత విశ్వాసాల్లో ముడిపెడుతున్నారు. యోగా శిక్షణ తరగతిలో చేసే సాధనను భక్తి, ప్రార్థనలు, భజనలతో మిళితం చేస్తున్నారు. యోగా సాధనకు మత విశ్వాసాలతో ఎలాంటి సంబంధం లేదని, ఏ మతస్థుడైనా యోగా సాధన చేసి పొందవచ్చని, ఎందరో అలా పొందుతున్నారని మనందరము కూడా గ్రహించాలండి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన అంశము. ఎందుకంటే మనకు తెలియదో తెలియదో మనకి అరబ్ కంట్రీలో ఇప్పటికి కూడా మనకి యోగా సాధన అనేది చక్కగా చేస్తారండి. మన భారతీయుల్లోనే కొన్ని అపోహలు మాత్రము పేరుకుపోయి ఉన్నాయి. యోగా అనేది ఒక మతానికి అలానే ఒకరికే సంబంధించింది అంశంగా మనం పేర్కొనడం కూడా చాలా బాధాకరము. మరీ ముఖ్యంగా యోగా అనేది ఒకరికి సంబంధించి అలానే ఒక మతానికి సంబంధించిందే కాదండి. యోగా సాధన చేయటం వల్ల మన ఆరోగ్యానికి అలానే అన్ని విధాలుగా మనకి అన్ని విధాలుగా ఆరోగ్యానికి కూడా మనకి లాభం అనేది చేకూరుస్తుంది. అలానే మనకి ఏ విధంగా ఎలా ఏ విధంగా జరుగుతున్న అంశాన్ని కూడా మనకి శాస్త్రవేత్తలు కూడా తమ అధ్యయనాల ద్వారా ప్రధానంగా వివరించడం అనేది జరిగిందండి. అసలు యోగా అంటే మీ శరీరాన్ని ఎలా వంచాలి, అలానే లేదా శ్వాసను ఎలా బిగబట్టాలి అనే దాని గురించే కాదండి. ఇది మొత్తం మానవ వ్యవస్థను అర్థం చేసుకునే విజ్ఞాన శాస్త్రము. యోగా అనే పదానికి అర్థము ఐక్యత అండి. అయితే ఐక్యత అంటే మీరు అనే దానిలో నుంచి విశ్వజనీయతను అనుభూతిని చెందటం. ఉదాహరణకు ఆ అస్తిత్వం అంతా వివిధ రూపాల్లో వ్యక్తమవుతున్న ఒక వ్యక్తి ఒక శక్తి అని ఆధునిక విజ్ఞాన శాస్త్రం అనేది నిరూపించింది. ఈ శాస్త్రీయ వాస్తవం మీకు జీవన వాస్తవంగా మారితే, అంటే మీరు ప్రతిదాన్ని ఒకటి అనుభూతిగా చెందటం ప్రారంభిస్తే మీరు యోగాలో ఉన్నట్లే లెక్కండి. ప్రధానంగా మీ లోపల ఏం జరుగుతున్న అంశాన్ని కనుక మీరు యోగా సాధన చేసేటప్పుడు గమనిస్తే కనుక అంతర్గత సాంకేతికతను మానవులకు అందించడం అనేది చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి నిపుణులు మానసిక అనారోగ్యం అనే మహమ్మారి గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. ప్రపంచంలోనే ఒంటరితనం అనేది ఎక్కువైపోతుంది. యునైటెడ్ స్టేట్లో సర్జన్ జనరల్ నివేదిక ప్రకారము ప్రతి ఇద్దరిలో ఒకరు ఒంటరితనాన్ని అనేది అనుభవిస్తున్నారండి. ఒంటరితనంలో గడిపే సమయము అలానే మానసిక అనారోగ్యాలను పొదిగే సమయం అండి. అలానే మానసిక అనారోగ్యము కేవలము కొన్ని రకాల వ్యక్తులనే కాదు, ఎవరినైనా ప్రభావితం అనేది చేయవచ్చు. మీరు ఆ స్థితికి వెళ్ళకుండా చూసుకోవటం ఉత్తమం. ఎందుకంటే బాధ, ఆనందము, సంతోషము, దుఃఖము, ఆవేదన, పారవశ్యము లాంటి వాటి ద్వారా మానవ అనుభవం అనేది అంతర్గత నిర్ణయంగా అవుతుంది. అలానే బాహ్య సంఘటనలు ఆఖరికి ఒకే కుటుంబంలోని ఇద్దరు సభ్యుల మధ్య కూడా ఇప్పుడు నూటికి నూరు శాతం మీరు కోరుకున్నట్లు జరగవు. కానీ మీలో అంతర్గతంగా ఏం జరుగుతుంది అనేది నిర్ణయించుకోవాల్సి ఉంటుందండి. అలానే మనం యోగాకి సంబంధించి కర్త యాజమానులుగా ఈ సమస్యను పరిష్కరించడం కోసము అలానే ఈ యొక్క అనేక సమస్యలను కూడా అనేక సంస్థలు అనేది ప్రారంభించడం అనేది జరిగిందండి. దీనిలో భాగంగానే వాళ్ళు యోగాకి సంబంధించి విషయాలను అలానే అనేక అంశాలను కూడా మనకి ప్రధానంగా చెప్తున్నారు. దీనిలోనే మన యోగాని అనేది విశ్వవ్యాప్తము చేయాలని మన యోగాకి సంబంధించి మనకి యోగా దినోత్సవం అనేది మన ఆంధ్రప్రదేశ్లో జరగటం కూడా మనందరికీ గర్వకారణం అండి. మరీ ముఖ్యంగా దానికి ప్రధాన ప్రధాని నరేంద్ర modi కూడా రావటం కూడా మనందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి గర్వకారణము. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విశాఖపట్నం వేదికగా నిర్వహిస్తున్నారండి. ఈ నెల ఇరవై ఒకటిన ఉదయం ఆరున్నర నుంచి అలానే ఏడు గంటల యాభై గంట ఏడున్నర ఏడు యాభై నిమిషాల వరకు నిర్వహించిన యోగా ప్రదర్శనలో దాదాపు ఐదు లక్షల మంది దాకా పాల్గొంటారని మనకి అధికార యంత్రాంగం అనేది పేర్కొందండి. ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు దాదాపు ముప్పై కిలోమీటర్ల పొడవున మూడు పాయింట్ ఆరు లక్షల మందికి అనేది ఏర్పాట్లు అనేది సిద్ధం చేసింది. ఒక్కొక్క కంపార్ట్మెంట్లో సుమారు వెయ్యి మంది చొప్పున పట్టేలా ఈ మార్గాన్ని మూడు వందల ఇరవై ఆరు భాగాలుగా విభజించింది. అలాగనే యోగాసనాలు వేసే వారి కోసము పచ్చటి కార్పెట్లు అనేది రహదారులు, అలానే ఆంధ్ర విశ్వవిద్యాలయము, నగరంలోని విద్యా సంస్థలు, మైదానాల్లో మరో లక్షన్నర మందికి పైగా యోగాసనాలు వేసేందుకు ఏర్పాట్లు అనేది చేస్తుందండి. విశాఖ నగరంతో పాటు అనకాపల్లి, అల్లూరి, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుంచి తరలి వచ్చే వారి కోసము బస్సులు అనేది సిద్ధం చేస్తుంది. జిల్లాకు చెందిన వారు ఆ జిల్లా చెందిన కంపార్ట్మెంట్లోకి రావాలి. ఇప్పటికే జిల్లా యంత్రాంగం అనేది తమ సమాచారం అనేది అందించిందండి. అలానే మనకి ప్రధాని నరేంద్ర modi గారు యోగాని ఎంతోగానో విశ్వవ్యాప్తం అనేది చేశారు. ఆ విశ్వవ్యాప్తం చేయటంలో మన ఆంధ్రప్రదేశ్కి కూడా స్థానం అనేది కల్పించారండి. ఈ నెల ఇరవై ఒకటిన ఆయన భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్కి వచ్చి యోగాకి సంబంధించి దీనిలో భాగంగా మన భారతదేశ ప్రభుత్వము కొన్ని ప్రణాళికలు అనేది రచించుకుందండి. మరీ ముఖ్యంగా ఈ యొక్క పదకొండవ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగా సమ్మానాల్లో పాల్గొనడానికి మనకి అనేక ఏర్పాట్లు అనేది చేసింది. దాదాపు ప్రధానితో పాటు విశాఖపట్నంలో మూడు లక్షల మంది పైగా యోగాసనాలు వేస్తారని అంచనా వేసిందండి. అలానే రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్షకు పైగా ప్రాంతాల్లో రెండు కోట్ల మంది ప్రజలు కూడా పాల్గొంటారని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ప్రధానంగా భావిస్తుంది. అలానే యాభై లక్షలకు సంబంధించి యోగా సర్టిఫికేట్లు ఇచ్చేందుకు కూడా సిద్ధపడింది. అలానే దీన్ని గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో నిలిపేందుకు కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది తీవ్ర ప్రయత్నం అనేది చేస్తుందండి. దీనికి సంబంధించి మనకి ఈ యొక్క జూన్ ఇరవై ఒకటిన ఆంధ్రప్రదేశ్ వివిధ అంశాల్లో యోగాంధ్రకు సర్వసిద్ధం అనేది చేసింది. మరీ ముఖ్యంగా ప్రధాని గారి షెడ్యూల్ పర్యటన కనుక మనం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇరవై ఒకటిన విశాఖపట్నంలో నిర్వహించే యోగా దినోత్సవ వేడుకలకు ప్రధాని నరేంద్ర modi గారు హాజరు కానున్నారండి. ఆయన ఐదున్నర గంటలు ఐదు నలభై ఐదు గంటలకు భువనేశ్వర్ నుంచి విమాన దళానికి చెందిన విమానంలో బయలుదేరి ఆరు నలభై ఐదు ఐఎన్ఎస్ డేగా నేషనల్ నేవల్ ఎయిర్ స్టేషన్కి చేరుకుంటారు. అక్కడి నుంచి ఏడు గంటలకు తూర్పు నౌకాదళానికి చెందిన ఆఫీసర్ మెస్కు వెళ్ళి రాత్రి అనేది బస చేస్తారండి. ఇరవై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఆరు ఇరవై ఐదు నిమిషాలకు రోడ్డు మార్గాన ఆర్కే బీచ్కి చేరుకుంటారు. ఆరున్నర నుంచి అలానే ఏడు యాభై గంటల వరకు అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొంటారండి. అనంతరము ఆఫీసర్ మెస్కు అక్కడి నుంచి ఐఎన్ఎస్ డేగాకు చేరుకొని విమానంలో ఢిల్లీ బయలుదేరి వెళ్తారు. ఇది శనివారం దేశవ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు లక్షలకు పైగా ప్రదేశాల్లో ఏకకాలంలో యోగా సంగమ కార్యక్రమాలు అనేది నిర్వహించున్నారు. ఈ ఏడాది యోగా దినోత్సవం యొక్క థీమ్ కనుక చూస్తే ఒక భూమి ఒక ఆరోగ్యం కోసం యోగా అండి. ఈ థీమ్ అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ ఈ సంవత్సరం యోగా దినోత్సవం యొక్క థీమ్ కనుక చూస్తే ఒక భూమి ఒక ఆరోగ్యం కోసము యోగా. అలానే రెండు వేల పదిహేనులో ఐక్యరాజ్య సమితి అనేది జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా పాటించాలని భారత ప్రతిపాదనను ఆమోదించినప్పటి నుంచి మనకి ఢిల్లీ, చండీగఢ్, లక్నో, అలానే మైసూరు, న్యూయార్క్, శ్రీనగర్తో సహా వివిధ ప్రాంతాల్లో నిర్వహించిన వేడుకలకు modi గారు నాయకత్వం అనేది వహించడం కూడా మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇది మనకి ప్రధానమైన అంశాలు గురించి. అలానే యోగా దినోత్సవంలో మన ఆంధ్రప్రదేశ్లో నిర్వహించే వివిధ అంశం గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.